Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్న వారికి ఈ రోజున మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి గతంలో ఇచ్చిన 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు ఇస్తున్నామని గతంలో అయితే చెప్పారు కదా. ఇప్పుడు వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు గతంలోనైతే ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పుడు మన అధికారంలో వచ్చిన తర్వాత ఏ విధంగా డబ్బులు అయితే జమ చేస్తున్నారు. అలాగే ఈ రోజున మన సీతక్క గారు మనకైతే జూన్ 6వ తారీఖున ఒక శుభవార్త అందించడం అయితే జరిగింది. అదేంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఇప్పుడు ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో ఇప్పుడు మనకైతే 2025లో వచ్చేసి జూన్ నుంచి అయితే దాన్ని అయితే రద్దు చేయడం అయితే జరిగిందండి. దాని ప్లేస్లోనే ఆసరా చేయూత కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకైతే 4016 రూపాయలు వీళ్ళకి వస్తాయి. వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని గతంలో అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా వాళ్ళకి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పుడు నుంచి మన తెలంగాణలో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే పాత వాళ్ళకైతే 2,70,000 మంది ఉన్నారు కదా, సో వాళ్ళకు కూడా హామీ ఇచ్చిన విధంగా అందరికైతే మనకైతే ఇప్పుడు జూన్ నెల నుంచి అయితే రావడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏదేమైనా సరే ఇప్పుడు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకైతే ఎలాంటి అప్డేట్ లేదని చెప్తున్నారండి. మీకు అర్హత కనుక ఉంటే మాత్రం వాళ్ళు చెప్పిన ఏదైతే టైం లైన్స్ అయితే ఉంటాయో వాటి ప్రకారంగా మీకైతే అర్హత ఉంటే మాత్రం మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ అవినీతి ద్వారా గతంలో ఇచ్చిన విధంగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి అయితే క్యాన్సిల్ అయితే చేసింది కదా. మీరు కూడా ఇంకాసారి వస్తే మాత్రం మీకు కూడా అయితే ఆసరా చేతి పథకం ద్వారా అర్హత అయితే రావడం అయితే లేదు. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున పొందవచ్చు.